అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులను నేరుగా ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి మరొక పది రోజుల్లో, ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఒకేసారి రెండు పథకాల డబ్బులను కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మనకు ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఇక ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఆ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు పదమూడు వేల రూపాయలను అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద తొమ్మిది వేలు, pm kisan కింద నాలుగు వేలు, అంటే గతంలో రాని డబ్బులు కూడా పెండింగ్ డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల డబ్బులు అయితే జమ అవుతుంది. వెంటనే కూడా తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.